Audio Jungle.
అన్న.
మరింతగా ఆశిస్తూ ఇప్పుడు ముఖ్యమైన కార్యక్రమం తెలుగువారి ఆస్తి అయిన దాసరి గారి 77వ జయంతిని పురస్కరించుకుని
దర్శకరత్న దాసరి నారాయణరావు గారి 77వ జయంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేసినటువంటి ఈనాటి ఘన నివాళి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ, తెలుగు చలనచిత్ర రంగ ప్రముఖులకి, మంత్రివర్యులకు, మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఇతర తెలుగు చలనచిత్ర రంగ ప్రముఖులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం 7వ జయంతి బహుమతి కరోనా అనేటువంటి ఒక విపత్తు వచ్చిన సందర్భంలో దర్శకులు మిగతా అన్ని సందర్భాల్లో కూడా మన గురువు గారికి అందరూ శిష్యులు ఇంట్లో
వేదికపైకి రావాలి. దర్శకులు 75 పైగా చిత్రానికి దర్శకత్వం వహించి దాసరి గారి శిష్య పరంపరలో అగ్రస్థానంలో జర్నలిస్ట్ అప్పాజీ గారిని వేదికపైకి రావాల్సింది కోరుతున్నాము. భీమదేవరపల్లి బ్రాంచ్ ఈ సినిమాకి గాను కీర్తి గారు వేదికపైకి వస్తున్నారు. దండా గారు. ఇప్పుడు అవార్డు అందుకుంటున్నారు వారు ఈరోజు. President of Film Directors Association, Veerashankar garu, can we have you on the honor and privilege to have you here. Thank you very much for gracing the occasion.
ఇచ్చినటువంటి అవార్డ్స్ అన్ని కూడాను ఆయా ఈ సంవత్సరానికి బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళు ఇచ్చినటువంటి అవార్డ్స్. ఇక ఈ లెజెండరీ అవార్డ్స్ అనేటువంటి ఈ సంవత్సరం ప్రత్యేకంగా వ్యవస్థాపించడం అనేటువంటి జరిగింది. లెజెండరీ అవార్డుకి అర్హతలు కానీ ఆ లెజెండరీ అవార్డు క్రైటీరియా
వారు వ్యవహరించారు. ఈ రోజు ఇంత పెద్ద వ్యక్తి వచ్చి దాసరి గారితో అనుబంధం తర్వాత లెజెండరీ ఎగ్జిబిటర్
అనేటువంటి మూడు రంగాల్లో కూడా అద్భుత విజయాలు సాధించినారు. Welcome director.
ఆ తర్వాత
కారణంగా అంతకుముందు ఎంతో మంది లబ్ధ ప్రతిష్ఠించినటువంటి దర్శకులు ఉన్నప్పటికీ దాసరి నారాయణరావు గారి రాక తర్వాతనే దర్శకత్వ శాఖకు ఒక విలువ వచ్చిందని, అలాగే బయట ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టడం కానీ దాన ధర్మాలు చేయడం కానీ
ఈ మోహన్ బాబు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మీ అందరి చప్పట్లతోటి.
దర్శకుడు నటుడిగా అంతకంటే ప్రఖ్యాతిగాంచారు. ఆయన ఉత్తమ నటుడుగా కూడా ఆయన అవార్డు తీసుకున్నటువంటి సందర్భం మనకు తెలుసు. శివాజీ గణేశన్ గారు, అక్కినేని నాగేశ్వరరావు వంటి నటులు ఒక గొప్ప నటుడుగా ఒక విలక్షణ.
కళ్ళు తిరిగిపోతాయి. ఒక వ్యక్తి ఇంత గొప్పగా ఒక విద్యాలయాన్ని, ఒక యూనివర్సిటీని, ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించగలరా? ఆ విశ్వవిద్యాలయానికి chancellor
Chennai shopping mall, Darshakaratna cinematography, roads and buildings for government of Telangana, Shri Komatireddy Venkatareddy గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
మీ అందరికీ give a big clap. ఉన్న రాజకీయ వారి రాకతో ఈనాటి కార్యక్రమానికి పూర్తి స్థాయి.
అండ్ ఆల్సో మీరు చూస్తున్నారు లైఫ్ 108 హెల్త్ కేర్ అని, దానికి అధినేతగా ఉంటూ కార్పొరేట్ సెక్టర్లో, ప్రైవేట్ సెక్టర్లో, గవర్నమెంట్ సెక్టర్లో ఎన్నో ప్రాజెక్ట్స్ చేస్తున్న శ్రీ బిఎస్ఎన్ సూర్యనారాయణ.
In this function. Accepted our invitation to grace the function and to make it a success. I thank you very much wholeheartedly on behalf of all the committee members. My committee members, Sri Kamani Bharadwaj garu, Raya Nasara garu, Sri C. Kalyan garu, and Mr. Papaji, we all cooperated joined with me to make this a grand success. So I really thank all of them. This is a small initiative I have taken in my journey in Dasari Garu was more than 3 decades. I joined Urdu newspaper as a finance manager. I was with Dasari Garu for about 5 years. So that I learned a lot from him. I learned a lot of things, how to be a professional, how to behave with others, how to move the system, how to be successful, how to overcome the obstacles, all that I learned. I started in honor of that, I am organizing this program with the support of all the committee members in the film industry. I thank all of you. And one important thing is, Dasari is a legend, you are all aware. So we want to give 10 awards to all the legendaries in the film industry to prove that his tradition continues, his values continue, and we respect all the people in the respective areas. So all the dignitaries are occupied dais. I thank all of you very much. And with this, actually we started a small way in 2018 in the house of Dasari Garu.
దర్శకరత్న దాసరి నారాయణరావు. ఆయన నాకు తెలిసినప్పుడు నేను విన్నది కూడా, చెప్పులు లేకుండా రైలు ఎక్కి అలాంటి దాసరి నారాయణరావు గారు ఒక రాఘవ గారి ఇంట్లో, రాఘవ గారి ఆఫీస్లో ఉండి చిన్న ఉద్యోగం చేసి తర్వాత ఎక్కడికి ఎదిగారో, ఎక్కడ దాకా వెళ్ళారో మనం అందరం చూసాం. అంటే జీవితంలో మనం ఆయన చూసి నేర్చుకోవాల్సిన, చెప్పులు లేకుండా వచ్చిన దాసరి నారాయణరావు పైకి వచ్చేసాడు కాదు, చెప్పులు లేకుండా వచ్చిన దాసరి నారాయణరావు ఎంత కష్టపడి పైకి వచ్చాడు. ఆయన మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన ఎలా, ఆయన ఎదుగుదల ఒకటే కాదు, ఆయన ఎంతమందికి ఆసరాగా ఉన్నారు, ఆయన ఎంతమందిని పైకి తీసుకొచ్చారు. ఇందాక చెప్పారు, చాలా విలువ ఇచ్చారు. ఆయన శిష్యులు 100 మంది శిష్యులు, 100 మంది శిష్యులు డైరెక్టర్ ప్రపంచంలో ఎవరికి లేరు అనుకోండి. ఈయన ఒక్కరికే ఉన్నారు. సంవత్సరంలో 15 సినిమాలు చేసే డైరెక్టర్ ఈయన ఒక్కడే ఉన్నారు. ఎంతమందికి అసలు నాకు తెలిసి ఆయన 2017 ఆయన పోయేటప్పటికి ప్రతిరోజు మినిమం ఒక 10 నుంచి 15 మంది.
అవార్డు తోటి, అలాగే శాలువాతోటి, సన్మాన పత్రంతో సత్కరించడం జరుగుతోంది. Legendary distributor award goes to Shri Dil Raju గారు.
అలా ఎందరో ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ, సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు మేమందరం కానీ, మా అందరికీ సినిమా ఇండస్ట్రీ ఎంతో ఇచ్చింది. దాసరి నారాయణరావు గారు ఒక్కరు సినిమా ఇండస్ట్రీకి ఎంతో తిరిగి ఇచ్చారు. అదే గొప్పది.
మోహన్ బాబు గారు అనుమతించలేదు. అల్లు అరవింద్ గారు.
దర్శకులు, కమర్షియల్ సినిమా పల్స్ చేసిన దర్శకులు శ్రీ కోదండరామిరెడ్డి గారు శాలువాతోటి ఇప్పుడు సత్కరించడం జరుగుతుంది.
తర్వాత మేము
Is the godfather of Indian cinema. ఇది వాస్తవం. ఒకే ఒక మాట చెప్తాను. ఒక భారీ తమిళ సినిమా ఒక భారీ హీరోది ఆగే పరిస్థితి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి పోవాలి కదా.
బాగా దగ్గరగా తెలుసు. ఆయన గురించి చెప్పేంత గొప్పవాడిని కాదు నేను. ఆయన అన్ని రంగాల్లోనూ ఆయనకి ప్రవేశం ఉంది. స్టోరీ రైటర్గా, అన్ని డైలాగ్ రైటర్గా, సాంగ్స్, మ్యూజిక్, అసలు సినిమా పరిశ్రమలో ఏ ఏ డిపార్ట్మెంట్ ఉందో అన్ని డిపార్ట్మెంట్లకి ఆయన వర్క్ చేసి పేరు 150 సినిమా చేశారు.
ఆయన మా గుండెల్లో ఉంటారు.
Next award goes.
Shri Dasari Narayana Rao గారు పేరు మీద ఇచ్చినటువంటి డైరెక్టర్స్ డే రోజున అందుకున్నటువంటి ఈ యొక్క అవార్డు చాలా గొప్ప బిరుదుగా నేను భావించి ఇవాళ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పెద్దలు మోహన్ బాబు గారు అందరి చేతుల మీద అందుకోవడం నాకు నా 50 నిండినటువంటి ఈ యొక్క సినీ పరిశ్రమలో ఈ రోజు చాలా చాలా గర్వకారణంగా ఉంది.
ఇచ్చారు. ఆయన వచ్చి దేశం సినిమాలు అనేది ఇప్పుడు ప్రతి తెలుగు ఎన్నో సినిమాల్ని వాళ్ళ ద్వారా చూపిస్తూ మంచి సినిమాలకి సపోర్ట్గా ఉంటున్న సునీల్ నారాయణ గారు ఈ అవార్డు అందుకుంటున్నారు.
ఆయన నిర్మాత అయ్యారు. ఆ అభిమానాన్ని, ఆ అనుబంధాన్ని పురస్కరించుకొని ఇలాంటి కార్యక్రమం ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు. ఫిలాంథ్రపీ అంటే దాతృత్వం అంటే దాసరి నారాయణరావు గారు ఒక నిర్వచనం. ఆ చేతికి ఎముకలు ఉండేవి కాదు. ఎలాంటి దాన ధర్మాలు చేసేవారు, ఎలాంటి ఇది చేసేవారు.
మురళీమోహన్ ట్రస్ట్ అని స్థాపించి ఎంతో మంది విద్యార్థులకి ఉన్నత చదువుల్ని చదివించిన మురళీమోహన్ అవార్డు అందుకోవడం ఆయన ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, అలాగే ఆ తర్వాత
ఫిలాంథ్రపిస్ట్ అవార్డు అయిపోయింది కదా. మురళీ అనేటువంటి గ్రేటెస్ట్ యాక్టర్స్ ఒక అద్భుత నటుడిగా అంటూ మోహన్ బాబు గారు బెస్ట్ యాక్టర్గా, లెజెండరీ యాక్టర్. అయితే గురువు గారు అవార్డు మా చెప్పడంలో ఒక చిన్నది. గురువు నట జీవితం స్టార్ట్ అయింది దర్శకుడుగా కాదు. కవి పండిత బ్రహ్మాండలకే ప్రవేశం అక్కడి కవితా సమ్మేళనం బాగా కవి బ్రహ్మ ఖ్యాతిగాంచిన మా తులసిదాసు వారు మీలాంటి అలాంటి అవార్డుని అందుకోవాల్సిందిగా.
వేదిక రాసిన పెద్దలందరికీ, కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, దర్శకరత్న దాసరి నారాయణరావు గారి నుంచి చిన్నప్పటికెళ్ళి వింటూ ఈరోజు వారి 77వ జయంతి వేడుకల్లో పాల్గొనడం, వారిని స్మరించుకుంటూ, వారిని నివాళులు అర్పిస్తూ, వారికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ, పెద్దలు మురళీమోహన్ గారు వచ్చి ఆహ్వానించినప్పుడు ఎన్నికల ప్రచారంలో బిజీ ఉండి ఇంకా 5 రోజులైతే ఎలక్షన్ క్యాంపెయిన్ ముగుస్తుంది. అయినా కానీ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం తరఫున మోహన్ బాబు గారికి పెద్దలు వస్తున్నప్పుడు ఈరోజు ఈవినింగ్ క్యాంపెయిన్ బంద్ చేసుకుని కూడా ఆ దర్శకరత్న అత్యధిక సినిమాలు తీసిన దర్శకుడుగా సామాజిక స్పృహ నుంచి మొదలుపెట్టుకొని ప్రేమ కథ సుందరేశ్వర సినిమాల నుంచి మొదలుపెట్టుకొని మోహన్ బాబు లాంటి అద్భుతమైన నటుల్ని గారు తీర్చిదిద్దిన దర్శకరత్న మన సినిమా ఇండస్ట్రీకి కేసరి లాంటి వారు దాసరి నారాయణ గారి జయంతిలో పాల్గొనడం, వారి మధ్యలో లేకపోవడం, అనారోగ్యంతో చనిపోవడం, అది కూడా తక్కువ వయసులోనే. దాంతోపాటు వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నేను రాష్ట్ర అప్పుడు IT శాఖ మంత్రిగా ఉండే ఎంతో సాన్నిహితంగా ఎప్పుడు పిలుచు ఎంతోసేపు వాళ్ళతో వాడి గడిపే వాళ్ళం. సరే, గ్రామీణ ప్రాంతాలకి వచ్చిన వాడిని వారి సినిమాలు కూడా ఎక్కువ చూసేవాళ్ళం. నిజంగా వారి నటన కానీ, వారి డైరెక్షన్ కానీ, ప్రొడ్యూసర్గా వారు చేయని ఎంతో లేదు. ఒక పేద కుటుంబం నుంచి ఈ స్థాయిలో దాసరి నారాయణ గారు ఈ సినిమా ఇండస్ట్రీ వరకు ఉన్నంత వరకు ఆయన పేరు ఉంటుందని, ఉండాలని మీరందరూ కూడా రాబో కాలంలో వారి పేరు మీద ఏ కార్యక్రమం చేసినా రాష్ట్ర మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం తరఫున మా పూర్తి సపోర్ట్ ఉంటుందని చెప్పి ముఖ్యంగా నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో సూర్యనారాయణ గారు, ప్రభు గారు, అందరికీ ఈ వేదిక ఉన్న పెద్దలు శ్రీధర్ గారిని మేధావులు ఉన్నారు.
అన్న, ఇది లైవ్ అన్న? నీది కాదు, మామూలుగా ఇది లైవ్ వస్తుందా?
వీళ్ళందరి సమక్షంలో వీళ్ళందరినీ కలుసుకోవడం, దర్శకరత్న గారి జయంతి ఉత్సవాల్లో వీరందరినీ కలుసుకోవడం, అయినా సమయం లేదని పోతున్నందుకు మీరు కూడా క్షమించాలని పెద్ద పెద్ద అల్లు అరవింద్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. మీరు మీ పర్మిషన్ తీసుకొని వెళ్తున్నాను. అందరూ కూడా మీరు పర్మిషన్ ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి
గారి మీద ఉన్న ప్రేమ వల్ల, తెలుగు సినిమా మీద ఉన్న ప్రేమ వల్ల మంత్రి గారు ఇక్కడికి వచ్చేసారు. Privilege to have you here.
సినిమాలు చేస్తారు, ఓన్లీ రైటర్స్.
టీవీ ఇండస్ట్రీ పుట్టిందంటే గొప్ప సార్.
అవునవును, ఫస్ట్ మీరే కదా.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాసరి నారాయణరావు గారు వారు చెప్పే ముందు వేదిక మీద ఉన్నటువంటి పెడతాను. ప్లాట్ఫామ్ మీద తిరిగేవాడిని నేను, ఉద్యోగం లేక. అంతకుముందు స్కూల్ టీచర్గా పనిచేశాను కేసీఆర్ స్కూల్లో. ఆ తర్వాత ఉద్యోగం లేదు.
దాసరి నారాయణరావు గారు కో డైరెక్టర్, రైటర్. ఆ సినిమాకు నేను అప్రాంటిస్గా పనిచేశాను. అంటే క్లాప్ అసిస్టెంట్ అంటారు లేదా క్లాప్ బాయ్ అంటారు. 6 మాసాలు పనిచేస్తే 50 రూపాయలు ఇచ్చారు. ఆ విధంగా పరిచయం మా గురువు గారు దాసరి నారాయణరావు గారు. ఆ తర్వాత భక్తవత్సలం నా ఒరిజినల్ పేరు. ఆ భక్తవత్సలం నాయుడు అనే పేరుని 1975 ఆయన పుట్టినరోజు మే 4, నా సినిమా రిలీజ్ స్వర్గం నరకం నవంబర్ 22 4.
ఈ అవార్డు రావడం అంటే చాలా పెద్ద విషయం నాకు. చాలా సంతోషంగా ఉంది. అందులో రైటర్ పద్మభూషణ్ రొండి సరస్వతి క్యారెక్టర్కి ఇచ్చింది కూడా చాలా సంతోషంగా ఉంది. దాసరి నారాయణరావు గారు బలిపీఠం నుంచి యాక్ట్ చేశారు. ఆయన డైరెక్షన్లో కళ్యాణ్ బాబు యాక్ట్ చేశారు. ఆయన లాంటి ఒక విషనరీ తెలుగు సినిమాకు మాత్రమే కాదు, ఇండియన్ సినిమాకి మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అన్నమాట. ఆయన కథల మీద అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. అలాగే ఇక్కడ సెలెక్ట్ చేసిన అన్ని కేటగిరీస్ చూసారంటే మంచి మంచి కథలు ఉన్న సినిమాలు సెలెక్ట్ చేశారు. That way I think the judging panel has done such a lovely job. Very, very happy and proud to receive this award.
Dasari గారిని గురించి మాట్లాడాలంటే అదొక గ్రంథం చెప్పచ్చు. దాసరి గారు లేకపోతే ఈ సినీ పరిశ్రమలో ఇంతమంది శిష్యులు ఈరోజు ఎక్కడో రోడ్డు పడేవాళ్ళు. సినిమా ఇండస్ట్రీ ఈ 4 దశాబ్దాలు 5 దశాబ్దాల నుంచి ఈ విధంగా విరగ తీరింది అంటే because of only Dasari. అలాగే ఒక దర్శకుడు అన్ని శాఖల్ని ఇది చేస్తూ అన్ని సమస్యలను పరిష్కరిస్తూ ఒక మీ అందరికీ ఎవరికీ తెలియదు, ఆయన్ని అందరూ ఏదో చెప్పేవాళ్ళు, సినిమా ఇండస్ట్రీకి ఏదో, సినిమా ఇండస్ట్రీకే కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి అని ఆయన ముఖ్యమంత్రి అవ్వటానికి ఒకే ఒక్కరు కారణం ఓటేసిన ప్రజలైతే, ఆ ప్రజల దగ్గరికి ఆయన్ని తీసుకొని వెళ్ళి లీడ్ చేసిన ఏకైక వ్యక్తి దర్శకరత్న దాసరి. Thank you. 77 ఆయన జయంతి పురస్కరించుకొని ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని హ్యాపీ బర్త్డే.
దాసరి గారి అవార్డ్స్ అందుకోవడం నిజంగా చాలా గర్వంగా ఉంది. ఇన్ని రోజులు పడ్డ కష్టాన్ని ఈరోజు అసలు టోటల్గా మర్చిపోతున్నాను. ఎందుకంటే నేను తీసిన సినిమా భీమదేవరపల్లి బ్రాంచ్ అనే సినిమా ఫస్ట్ ప్రయత్నంలోనే, నేను ప్రొడ్యూస్ చేసిన సినిమా ఫస్ట్ ప్రయత్నంలోనే ఇంత మంచి, ఇంత ఘనంగా అవార్డు అందుకోవడం, ఇంత అతిరథ మహారథుల మధ్య అవార్డు అందుకోవడం, నేను ఒక అచీవ్మెంట్ సాధించాను. సో ఇప్పటి నుంచి నాకు ఇంకా బాధ్యత పెరిగింది. ఎందుకంటే ఇండస్ట్రీలో ఒకసారి మన కళామ తల్లిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికీ వదలరు. నాకు ఇప్పుడు ఇంకా బాధ్యత పెరిగింది. ఇంకా ఇంకా ఇలాంటి మంచి సినిమాలు తీస్తూనే ఉంటాను. ప్రజాదరణ పొందే మంచి కథల్ని ఎంచుకొని సినిమాలు తీస్తాను. దాసరి గారి అడుగుల్లో నేను ఇంకా ఇట్లా కళామ తల్లిని నమ్ముకోవడం కాకుండా రాజకీయంగా మన దాసరి గారు ఎలా ఎదిగారో అలా కూడా నేను ఆ దారిలో కూడా వెళ్తున్నాను. బీఆర్ఎస్ పార్టీలో రాష్ట్ర నాయకురాలిగా ఉన్నాను. సో ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఇంకా ముందుకు వెళ్తున్నాను. నేను తీసిన ఈ సినిమాని బెస్ట్ పొలిటికల్ సెటైర్ అనే ఒక అవార్డు ఇచ్చి నన్ను గుర్తించిన, నా సినిమాని గుర్తించిన దాసరి awards, DNR awards jury members అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నారాయణరావు గారి జయంత్సవాన్ని ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. దీంట్లో పాల్గొన్న కూడా శుభాకాంక్షలు.
Thank all the people who supported for the program of Darshakaratna Dasari Film Awards. It was a grand success.
Govind master ఉన్నారా ఇక్కడ?
All the dignitaries have attended.
Govind master,
I thank all the dignitaries.
పాదాభివందనం. ఆయన మనలో లేకపోయినా మనతోనే ఉన్నారు, ఉంటారు.
thank you sir. Chennai shopping mall వారు సమర్పిస్తున్న PNR film awards powered by Union Bank of India, Tenali Double Horse, Ask Associates and also Suchir India, అలాగే supported by Nihar Health 108, Smart Vision Eye Hospitals, Good Times Group, me and also 19 Beauty Secrets and ఇంకా తన్మయ, ఈ కంపెనీస్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా స్పాన్సర్స్ అందరికీ కూడా, బయోలికర్స్ వారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు లేకపోతే ఈ కార్యక్రమం లేదు.
ఆయనకి 77వ జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజున ఇంత ఘనంగా మన Pradeep, మన journalist Prabhu గారు, మన Suryanarayana గారు, వీళ్ళందరూ కలిసి ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని చేశారు. దానికి మరి మన మంత్రివర్యులు Komatireddy Venkatareddy గారు కూడా వచ్చారు. ఒక మంచి మాట కూడా ఇండస్ట్రీకి చెప్పారు. సో పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలా మంది వచ్చారు. చాలా ఘనంగా, చాలా చక్కగా చేశారు. మరి ఆయన్ని మనం లేకపోయినా మన ఆయన తలుచుకుని ఇంత ఘనంగా జరిపినందుకు నిజంగా చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు పర్ఫామ్ చేసిన కళాకారులకి, అలాగే ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ఆర్గనైజింగ్ కమిటీ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, this is me Niharika signing off.
ఆయన దర్శకత్వం వహించిన 150 సినిమాల్లో నేను 3 సినిమాలు యాక్ట్ చేశాను. ఎవరికి వారే నా పేరే, భారతంలో ఒక అమ్మాయి, బలిపీఠం, ఈ 3 కూడా సూపర్ హిట్ సినిమాలు.
Thank you.
నాకు అదృష్టం దక్కింది. ఈ రోజు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి సూర్యనారాయణ గారికి, ప్రదీప్ గారికి, మన ప్రభు గారికి ధన్యవాదాలు. నమస్కారం.